ఆ రోజు చివరి రైలు ఆ స్టేషన్ ప్లాట్ఫామ్ నుండి వెళ్లిపోయింది. తదుపరి రైలు రేపు ఉదయం వరకు రాదనే విషయం తెలియక ఓ వృద్ధురాలు రైలు కోసం ఎదురు చూస్తూ ప్లాట్ఫారంపై కూర్చుని ఉంది. అది గమనించిన ఓ కూలీ ఆ తల్లిని అడిగాడు, అమ్మా మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని. దానికి సమాధానంగా ఆ పెద్దావిడ, నేను నా కొడుకు వద్దకు ఢిల్లీ వెళ్ళాలని చెప్పింది. జవాబుగా కూలీ, ఈ రోజు ఇక రైలు లేదమ్మా అని చెప్పాడు. అందుకు ఆ పెద్దావిడ నిస్సహాయంగా చూసింది. అయితే ఆమెకు వెయిటింగ్ రూమ్ లో ఆశ్రయం కల్పించాడు. అంతటితో ఆగకుండా ఆ కూలీ ఆమె కొడుకు గురించి అడగ్గా ఆమె తన కొడుకు రైల్వేలో పనిచేస్తున్నాడని చెప్పింది. పేరు చెప్పండి, సంప్రదించడానికి మేము ప్రయత్నిస్తామన్నాడు ఆ కూలీ. మా అబ్బాయిని అందరూ లాల్ బహదూర్ శాస్త్రి అని పిలుస్తారు అని ఆ అమ్మ బదులిచ్చింది. ఆ శ్రీమూర్తి కొడుకు అప్పటి ఇండియన్ రైల్వే మినిస్టర్. ఒక్క క్షణంలో స్టేషన్ మొత్తం దద్దరిల్లింది. వెంటనే సైరన్ కార్ వచ్చి ఆగింది. వృద్ధురాలు ఆశ్చర్యపోయింది. ఈ విషయం లాల్ బహదూర్ శాస్త్రికి ఏం తెలియకుండా భారత రైల్వే అన్ని ఏర్పాట్లు చేసింది. ఆవిడ ఢిల్లీలోని తన కొడుకుని కలిసిన తర్వాత కొడుక్కి జరిగిందంతా చెప్పి, అబ్బాయి నువ్వు రైల్వేలో ఏం జాబ్ చేస్తావని అడిగింది. ఎందుకంటే నిజానికి శాస్త్రి గారు రైల్వే మంత్రి అని ఆవిడకు తెలియదు. తెలిస్తే తన పదవి ఎక్కడ దుర్వినియోగం చేస్తారో అన్న భయంతో ఆ నిజాన్ని దాచిపెట్టాడు శాస్త్రి గారు. ఇక అధికారంలో ఉండగా జీతం కూడా తీసుకునేవాడు కాదు. ఆ సమయంలోనే వారి ఇంటి పని మనిషి రాకపోవడంతో తన పనులను తానే చేసుకునేవారట. తన కోటు కింద చిరిగిన కుర్తా ధరించేవాడు. అంతటి సాధారణ జీవితం ఆయన సొంతం. ప్రధానిగా ఉన్నతమైన పదవిలో ఉన్న ఆయన సింప్లిసిటీ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆయన జీవితంలోని ఓ సంఘటన మనకు ఎంతో ప్రేరణగా కలిగిస్తోంది. ఆ స్టోరీ ఏంటో మీరు చూసేయండి. లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానిగా ఉన్న సమయంలో ఓ టెక్స్టైల్ మిల్లుని సందర్శించడానికి వెళ్లారట. ఇక ప్రధాని రావడంతో అక్కడున్న మిల్లు యజమాని ఎంతో సంబరపడిపోయారు. మిల్లు మొత్తం దగ్గరుండి చూపించారు. అక్కడ ఉన్న చీరలు చూసి శాస్త్రి గారు తన భార్య లలిత గారి కోసం కొన్ని చీరలు చూపించమని అడిగారు. వెంటనే మిల్లు యజమాని తమ మిల్లులో ఉన్న బెస్ట్ చీరలు తీసుకుని వచ్చి శాస్త్రి గారికి చూపించాల్సిందిగా సేల్స్ మ్యాన్ ని ఆర్డర్ వేశారు. ఇక ఆ యజమాని రకరకాల చీరలు తీసుకొచ్చి చూపించారు. అవన్నీ చాలా ప్రత్యేకంగా ఉండడమే కాదు, చాలా నాణ్యంగా కూడా ఉన్నాయి. వాటిని చూసిన శాస్త్రి గారు వీటి ఖరీదెంత అని అడిగారు. ఒక్కో చీర ఎనిమిది వందలు సార్ అంటూ చెప్పాడు ఆ యజమాని. అంత ఖరీదెందుకు, అంతకంటే తక్కువ ధరలో ఉన్న చీరలు చూపించమని శాస్త్రి గారు చెప్పారు. అందుకు మిల్లు యజమాని మరిన్ని చీరలు తెప్పించి చూపించారు. వాటి ఖరీదు నాలుగు వందల నుంచి ఐదు వందలు కావడంతో ఇవి కూడా ఖరీదైనవి, నాలాంటి పేదవాడు కొనగలిగే చీరలు మీ దగ్గర ఉన్నాయా అని శాస్త్రి గారు మిల్లు యజమానిని అడిగారట. అందుకు మిల్లు యజమాని, మీరు భారతదేశ ప్రధాని, మీరు నిరుపేద ఎలా అవుతారు, అసలు మీరు చీర కొనడం ఎందుకు, ఇవన్నీ మీకు బహుమతిగా ఇస్తాను సార్ అని చెప్పాడట. అప్పుడు శాస్త్రి గారు అంత ఖరీదైన బహుమతి తాను తీసుకోనని సమాధానమిచ్చారట. నేను ప్రధానమంత్రి అయినా నా స్తోమతకు మించిన వాటిని తీసుకుని భార్యకు ఇవ్వలేను, తక్కువ ధరలో ఉన్న చీరలు ఉంటే చూపించమని అడిగి వాటిని కొనుగోలు చేశారట.
చూసారా ఎంత చక్కని స్ఫూర్తి కలిగించే సంఘటన కదా. దీని ద్వారా ఆయన సింప్లిసిటీ, నిజాయితీ, నిబద్ధత మనం అర్థం చేసుకోవాలి, ఆదర్శంగా తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు ఆయన జీవితంలో కోకొల్లలు. తాను రైల్వే శాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఓ రైలు ప్రమాదం జరిగితే తన పదవికి రాజీనామా చేశారు. అయితే నెహ్రూ ప్రభుత్వంలో శాస్త్రీజీ రైల్వే మంత్రిగా ఉన్న కాలం ఇది. కొన్ని ప్రభుత్వ పనుల వల్ల హఠాత్తుగా ముంబై వెళ్లాల్సి వచ్చింది. అతను ప్రయాణానికి రైలు మార్గాన్ని ఎంచుకున్నారు. రైల్వే అధికారులు అతని ప్రయాణానికి ఫస్ట్ క్లాస్ కోచ్ను సిద్ధం చేశారు. ఢిల్లీ నుంచి రైలు బయలుదేరింది. బాక్సులో మామూలు ఫ్యాన్లు కాకుండా ఇంకేదో ఏర్పాటు చేశారని గ్రహించారు. ఎందుకంటే బయట వేడిగా ఉండి భయంకరమైన వేడిగాలులు వీస్తున్నాయి. దీనిపై తన వ్యక్తిగత సహోద్యోగి కైలాష్ బాబును అడిగారు, సార్, మీ సౌకర్యం కోసం ఈ కంపార్ట్మెంట్లో కూలర్ను అమర్చారు. శాస్త్రీజీ కైలాష్ బాబు వైపు వంపు తిరిగి చూసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ, కూలర్ పెట్టారా? నాకు చెప్పకుండా ఇలా ఎందుకు చేశారు? అంత వేడిలో ఉంటే మనం ఇలా ప్రయాణం చేయడం ఇష్టం లేదు. ప్రజలకు సేవకుడిగా ఉండాలనే కారణంగా నేను కూడా మూడో తరగతిలోనే ప్రయాణం చేయాలి. కానీ ఇది చేయలేకపోతే నేను చేయగలిగినంత చేయాలి. రైలు ఎక్కడ ఆగినా ముందు నా భోగిలో నుంచి ఈ కూలర్ని తీసేయాలి అన్నాడు. కూలర్ తొలగించిన తర్వాతే రైలు ముందుకు సాగింది. ఇక లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తన కుటుంబం కోసం ఓ కారును కొన్నారు. ఫియట్ కారుకు పన్నెండు వేలు కావాలి. కానీ ఆ సమయంలో శాస్త్రి గారి వద్ద ఏడు వేలు మాత్రమే ఉన్నాయి. పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి ఐదు వేలు లోన్ తీసుకుని కారు కొనుగోలు చేశారు. ఇది ఆయన వృత్తి ధర్మానికి ఓ మచ్చుతునక లాంటి సంఘటన. ఇక భారతదేశం పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి అరవై ఆరు సంవత్సరాల్లో కరువును ఎదుర్కొంది. అప్పుడు శాస్త్రీజీ శ్వేత విప్లవం ద్వారా దేశవాసులందరినీ కరువు నుంచి బయటపడేయడానికి ప్రజలకు చాలా సహాయం చేశారు. కుటుంబ సభ్యులంతా ఇంటి వద్దే వరి, గోధుమలు పండించాలని కోరారు. ఈ ఉద్యమానికి బాసటగా లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా స్వయంగా వరి, గోధుమలను పండించారు. ఇలా తాను చెప్పింది తాను కూడా అనుసరించి చూపించారు. అయితే మీరు ఇంతవరకు వినని, చదవని సంఘటన ఒకటి చెప్తాను. తాష్కాట్లో సమావేశం జరిగేటప్పుడు రష్యా ప్రధాని శాస్త్రి గారికి ఒక మంచి కోటును బహుకరించారు. తాష్కెంట్ ఉజ్బెకిస్తాన్లో ఉంది. అది నార్త్ పోల్కు దగ్గర ఉండడం వలన చలి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు సాయంత్రం జరిగే పార్టీకి శాస్త్రి గారు ఆ కోటు ధరించి వస్తాడని బ్రెజ్నెవ్ అనుకున్నాడు. కానీ శాస్త్రి గారు మామూలు ధోతి, చొక్కా, దానిపైన తన పాత కోటు ధరించి చాలా సాధారణంగా ఎప్పుడు కనిపించేలాగానే వచ్చాడు. బ్రెజ్నెవ్ శాస్త్రి గారిని అడిగాడు, మీరు కోటు ఎందుకు వేసుకోలేదు అని. దానికి శాస్త్రి గారు, చూడండి, నేను ప్రధానమంత్రిని, నాకు ఏది కావాలన్నా వస్తుంది. అదిగో అక్కడ ఒక మనిషి ఉన్నాడు చూడండి, అతను నా డ్రైవరు. అతనికి ఇంత చలిని ఆపే కోటు కొనుక్కోగలిగే స్తోమత లేదు, అది అతనికి ఉపయోగపడుతుందని ఇచ్చాను అన్నాడు. ఆ సమాధానం వినగానే బ్రెజ్నెవ్ చాలా ఆశ్చర్యపోయాడు. అది మరి శాస్త్రి గారు అంటే. అలా విలువలకు ప్రాణమిచ్చే నేతగా ఆయన ఎప్పుడు ప్రజల గుండెల్లోనే గూడు కట్టుకున్నాడు. విలువలు కలిగిన నేతల్లో శాస్త్రి గారిది ప్రత్యేక శైలి. ఆయన ఎంత పెద్ద హోదాలో ఉన్నా ఇంట్లో వాళ్ళకి ఆ విషయం చెప్పేవాడు కాదు. ఎందుకంటే తన పదవిని కుటుంబ సభ్యులు ఆసరగా తీసుకుంటారేమో అన్న భయం ఆయనకు. ఆఫీసులో పనిచేసినా సరే అవసరాలకు తన సొంత పెన్నును మాత్రమే వాడేవారు.
ప్రజాధనానికి అంత విలువిచ్చేవారాయన. మరి అలాంటి గొప్ప వ్యక్తి గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.